Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట పట్టణానికి చెందిన ఉత్తూరి వినయ్ ప్రముఖ స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్లో ప్రతిష్టాత్మకమైన సీఈఓ క్లబ్ కన్వర్షన్ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు అవార్డును ప్రపంచ వేదిక అయిన జపాన్లో అవార్డును అందుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వినయ్ మాట్లాడుతూ, ముందుగా స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీకి మరియు మా సేల్స్ మేనేజర్కు ధన్యవాదాలు తెలిపాడు. తాను ఇంత బిజినెస్ చేయడం నా మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అలాగే కస్టమర్లకు ధన్యవాదాలు తెలిపాడు. వివిధ దేశాల మధ్యలో ఈ అవార్డు తీసుకోవడం తనకు చాలా గర్వంగా ఉందని, మునుముందు మరెన్నో అవార్డ్స్ తీసుకుంటూ స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ గురించి ప్రజల్లో ఇంకా ముందుకు తీసుకెళ్తానని తెలిపారు.
Congratulations to you, sir.